ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ వీడియో చేయాలని రెండు మూడు రోజుల నుంచి అనుకుంటున్నానండి. నాకు వీలు కుదరక కొంచెం బిజీ ఉండి చేయలేకపోయాను. సో ఈ వీడియోలో ఒక చిన్న మిస్కాన్సెప్షన్స్ని తొలగిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలిసిందే, రమణమూర్తి అని ఒక ఒక పెద్ద ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాను నేను. ఆ ఇంటర్వ్యూలో అనేక విషయాలు అడుగుతూ, ఆయన అంతకుముందు చేసిన ఇంటర్వ్యూలలో వేదాలలో ఆవులని కోసుకొని తిన్నారు, దేవుళ్ళే తిన్నారు, బ్రాహ్మణులు తిన్నారు అని రకరకాల కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేశారు ఆయన. సో ఈ ఇంటర్వ్యూలో అనేక విషయాలు మాట్లాడుతూ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాను. ప్రస్తావిస్తూ కొన్ని విషయాలు మా మేము డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ నేను డిస్కస్ చేస్తున్న విషయాలు కొందరికి మరి అర్థమయ్యాయో లేదో, తప్పుగా అర్థమయ్యాయో, అది తప్పుగా అర్థమయ్యాయని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే మా వెంకట చాగంటి గారు ఉన్నారు, ఆయన నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టుంది. సో అది ఎట్లా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారో నేను మీకు వివరిస్తాను. ఈయన తొందరపడ్డారు అనిపిస్తోంది. సో అది ఎలా తొందరపడ్డారో, అసలు నేను మాట్లాడింది ఏంటి, రమణమూర్తి గారు మధ్యలో వచ్చి ఏం మాట్లాడారు, ఈ వివరణ ఇస్తాను. సో దీనికి వెళ్ళే ముందు కొన్ని క్లారిఫికేషన్ ఇస్తానండి. జనరల్గా మా వెంకట చాగంటి గారు ఆర్య సమాజ్ని ఫాలో చేస్తుంటారు. దయానంద సరస్వతి గారు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆర్య సమాజ్ వాళ్ళు జనరల్గా ఏం చెప్తుంటారంటే విగ్రహారాధన చేయకూడదు, అంటే ఐడల్ వర్షిప్, విగ్రహాన్ని ఆరాధించడం తప్పు, ఇది వేదాలు కానీ ఒప్పుకోవు అంటారు. కానీ అన్ఫార్చునేట్లీ నేను చూసింది ఏంటంటే విగ్రహాన్ని ఒక మూర్తి రూపంలో ఉన్న ఉన్న వాళ్ళని ఆరాధించొద్దు అని చెప్పే వీళ్ళే దయానంద సరస్వతి గారిని విగ్రహంగా చేసుకొని పూజిస్తారండి. ఇప్పుడు ఇక్కడ వ్యక్తి ఇంపార్టెంట్ కాదండి, వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, వ్యక్తి చెప్పిన సిద్ధాంతం ముఖ్యం. అలాగే ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను చెప్పింది ముఖ్యం కాదు, నేను చెప్పింది ఏమిటి అది ముఖ్యం. సో ఆర్య సమాజికులు జనరల్గా ఏం చేస్తారంటే విగ్రహ ఆరాధన చెయ్యొద్దని చెప్తూనే ఈ దయానంద సరస్వతి గారిని, ఆయన గొప్ప మహానుభావుడు, దీంట్లో ఎవరు కాదని లేరు, ఆయనని విగ్రహంగా చేసుకొని పూజిస్తారు. సో వాళ్ళు ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ప్రతిపాదనని వాళ్ళే ఖండాలు ఖండాలుగా నరికేస్తారన్నమాట. సో ఇది తప్పంటాను నేను. సో ఆర్య సమాజ్కి ఏదైతే ప్రతిపాదన చేస్తారో దానితో నాకు చాలా అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే పురాణాలు ఇతిహాసాలు చదవకుండానే అవి వేస్ట్ అంటారు, కేవలం వేదాన్ని మాత్రమే పట్టుకొని ఇదే ప్రమాణం అంటారు. ఏ హిందువు కూడా వేదం మాత్రమే ప్రమాణం, మిగతావి నేను పక్కన పెడతాను, దాన్ని నమ్మడు అంటే అతడు హిందువు కాదు నా దృష్టిలో. ఓపెన్ స్టేట్మెంట్ ఇది. మన గ్రంథాలు అన్నీ తీసుకొని అన్నీ ఏం చెప్తున్నాయో వివరించి చెప్పగలిగేవాడే నిజమైన ధార్మికుడు, లేకుంటే సనాతనమైన వాడు. ఈ విషయాన్ని నేను భరతవర్ష అనే ఛానల్లో ఒక ఇంటర్వ్యూ చేశాను. దాంట్లో చాలా చాలా క్లారిటీ ఇచ్చాను. ప్రేక్షకులు మీరు వీలైతే దాన్ని ఒకసారి చూడండి. చూస్తే నేను చెప్పే భావన ఏమిటి, నేను ఏం చెప్పదలుచుకున్నాను, నా సిద్ధాంతం ఏంటో మీకు అర్థమవుతుంది. సో ఇక మనం ఏం చేద్దామంటే, అక్కడ ఏదైతే వీడియోలో నేను చెప్పానో, మధ్యలో ఈ రమణమూర్తి గారు వచ్చి ఏదైతే కలగజేసుకున్నారో దాని గురించి కూడా వివరించుకుందాం. అయితే ఇక్కడ మా వెంకట చాగంటి గారు రమణమూర్తి గారి పేరు కూడా కరెక్ట్ చెప్పట్లేదు, ఏదో పేరు చెప్తున్నారు. మరి ఆయన ఏంటంటే కొంచెం ఆ వీడియోని నిశితంగా పరిశీలించి మాట్లాడితే బాగుండేది. ఆయన పేరు తప్పు చెప్తున్నారు, ప్లస్ ఇంకోటి కూడా చెప్తున్నారు, నాకు సంస్కృతం రాదని, రమణమూర్తికి సంస్కృతం రాదు అని ఏదో చెప్పారు. రమణమూర్తికి సంస్కృతం రాదని నేను చెప్పిన ఇంటర్వ్యూలోనే ఆయనే ఒప్పుకున్నారు ఆయనే ఒప్పుకున్నారు ఆయన రకరకాల అనువాదాలని తీసుకొని మాట్లాడారు అని. కానీ నేను అనువాదాలని కాపీ చేయలేదు. మా వెంకట చాగంటి గారు పొరపడుతున్నారు. నేను గనక అనువాదాలని కాపీ చేస్తే అది ఐదు వాల్యూమ్స్ అయ్యాయి, ఐదు వాల్యూమ్స్ అయ్యాయి. ఐదు వాల్యూమ్స్ కాదండి, అది ఇరవై వాల్యూమ్స్ అయ్యేవి. ఎందుకంటే కాపీ చేసుకుంటే ఏమవుతుందండి, అన్నీ కాపీ చేసుకోవాలి. అంటే ఆర్య సమాజ్ది కాపీ చేసుకోవాలి, సైనాచార్యుడిది కాపీ చేసుకోవాలి, అలాగే ఈ తులసిరామ్ ఆయనది కాపీ చేసుకోవాలి, ప్లస్ ఆర్ఎల్ కశ్యప్. అక్కడక్కడ నేను ఈయనది కూడా ప్రస్తావించాను. ఎవరిది? మన దాశరథి రంగాచార్యది, అది ప్రమాణం కాదని ప్రస్తావించాను. సో ఒకవేళ నేను ఐదు గనక కాపీ చేసుకుంటే వెంకట చాగంటి గారు, అది ఐదు వాల్యూమ్స్ కాదు ఇరవై వాల్యూమ్స్ అయ్యేది. సో నేను కాపీ చేసుకోలేదండి. నేను అనువాదం చేసినప్పుడు ఋగ్వేదాన్ని కాపీ చేయలేదు. నేను ఐదు అనువాదాలని పరిశీలించి ఇన్వెస్టిగేట్ చేసి ఏదైతే ఆధ్యాత్మికమైన అర్థానికి క్లోజ్ ఉంటుందో దాన్ని తీసుకున్నానండి. అందుకే ఐదు వాల్యూమ్స్లోనే అయింది. అండ్ మీరు చూడండి, ఏ అనువాదమైనా చిన్న చిన్నగానే వస్తుంది, ఫైవ్ సిక్స్ లైన్స్ వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. కొన్ని చోట్ల వివరణ ఉన్న చోట ఎక్కువ వస్తుంది. సో ఇంకో మాట, నాకు అసలే సంస్కృతం రాదు అని ఒక ఆరోపణ చేశారు. నాకు అసలే రాకుంటే నేను ఎట్లా అనువాదం చేస్తానండి? చేయను కదా. సో ఒక్కొక్క మంత్రంలో ఏ ఏ పదాలైతే ఇచ్చారో వాటి మీద నేను ఇన్వెస్టిగేట్ చేశానండి, దాన్ని స్టడీ చేశాను. దాన్ని స్టడీ చేసి ఇతరులు దాన్ని ఎలా తప్పుగా అర్థం చేసుకున్నారో గమనించి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి అప్పుడు ఇలా అయితే బాగుంటుంది అని ఒక ఒపీనియన్ ఇచ్చాను నేను. అప్పటికి కూడా నాదే ఒపీనియన్ కరెక్ట్ అని నేను వితండవాదం చేయను. అంటే ఏ రకంగానైతే ఆర్య సమాజికులు చేస్తారో అలాంటి మూర్ఖపు పని నేను చేయనండి. మాదే కరెక్టు, మాదే నిజము అని మూర్ఖంగా నేను వాదించను. ఆర్య సమాజికులు అది చేశారు. అంతకుముందు సాయనోలు చేసింది సాయనోలు చేసింది కానీ ఇతరులు చేసింది ప్రమాణికం కాదు, అది వేస్ట్ అని ఏ రకంగానైతే మీరు ఇతరుల్ని దూషిస్తారో అలాంటి మూర్ఖపు పని నేను చేయనండి. నాది అంత లో స్టాండర్డ్ కాదు. సో నేను అనువాదాన్ని కాపీ చేయలేదు, మళ్ళీ చెప్తున్నాను. దాని మీద చాలా పరిశీలన చేశాను, ఇన్వెస్టిగేట్ చేశాను, మదన పడ్డాను. అప్పుడు ఈ అనువాదం బయటికి వచ్చింది. సో ఇది నేను, నాకు అసలే సంస్కృతం రాదనుకుంటే నేను ఒక two and half three years తీసుకునేవాడిని కాదండి. Two and half three years తీసుకున్నానంటే దాని మీద చాలా వర్క్ చేశాను నేను. సరే, ఇది పక్కన పెడతాం. సంస్కృతం బాగా తెలుసు అనుకునే వాళ్ళు ఏం పీకారండి ఇన్ని రోజులు? మాకు సంస్కృతం బాగా వచ్చు, మేము తోపులము, మేము తురుములము అనుకున్న వాళ్ళు ఎందుకండి అనువాదం చేయలేదు? ఇంతమంది కమ్యూనిస్టులు వచ్చి నోటికొచ్చింది వాగుతుంటే ఏం పీకారండి? ఏం పీకారు? సో మీకు సంస్కృతం వచ్చు, అన్నీ వచ్చు, మీరు దీన్ని కౌంటర్ చేయలే. ఒక సామాన్యుడు వచ్చి మూడు సంవత్సరాలు ఇన్వెస్టిగేట్ చేసి ఒక సంవత్సరం పాటు దాని మీద ప్రింటింగ్ మీద వర్క్ చేస్తే తక్కువ చేసేస్తారండి. ఇలా ఉంటుందండి ఆర్య సమాజికుల ప్రస్తావన. మేము చూడండి, ఏ హిందూ మీటింగ్లో వెళ్ళినా కూడా హిందువులతో ఆర్య సమాజికులు కలవరండి, వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోతారు.
అంటే మేము చాలా తోపులము, మేము తురుములము, మేము చెప్పిందే నడవాలి, ఇలాంటి మూర్ఖత్వంలో ఉంటారు ఆర్య సమాజికులు. ఇలా చెప్తున్నానని ఏమనుకోవద్దు, అలా ఉంటారు కాబట్టి చెప్తున్నాను నేను. ఇంకా సరే, మనం ఏం చేద్దామంటే అసలు ఆ ఇంటర్వ్యూలో నేనేం చెప్పాను, ఏ కంటెక్స్ట్లో చెప్పాను ఒకసారి గమనించుకోండి. అభాండాలు వేస్తే సరిపోదండి. Bhaskar Raju లాంటి వాడు ఒక విషయాన్ని మాట్లాడుతున్నాడు అంటే వెనక ముందు చూసుకొని మాట్లాడతాడు. నోటికొచ్చింది మాట్లాడనండి, నేను చాలా క్యాల్కులేటెడ్గా మాట్లాడతాను. నేనక్కడ దయానంద సరస్వతికి సంస్కృతం రాదని నేను చెప్పలేదండి. అది నేను దాశరథి రంగాచారి కోసం చెప్తున్నాను. దాన్ని తప్పుగా అర్థం చేసుకొని నా మీద ఎన్నో అభండాలు వేసేశారు మీరు. సో నేనేం చేస్తానంటే ఆ వీడియోని రన్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంటెక్స్ట్ బట్టి మాట్లాడతాను నేను. కంటెక్స్ట్ లేకుండా ఎప్పుడు మాట్లాడను. కాబట్టి కంటెక్స్ట్తో ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఒక్కసారి గమనించుకోండి. Bhaskar Raju మీద అబండాలు వేయడం చాలా ఈజీ అండి. ఏదో ఒక వీడియో చేసి మీ వ్యూలు పెంచుకోవడం కాదండి, జనాల్ని తప్పుదారి పట్టించొద్దు. సో నేను వీడియో ప్లే చేస్తాను, మీరు ఒక్కసారి చూడాలి. సో నేను ఇక్కడ మాట్లాడుతూ దాశరథి రంగాచారి గురించి ప్రస్తావన చేస్తున్నాను. మీరు చూస్తే అక్కడ నా ఒడిలో శుక్ల యజుర్వేదం మీకు కనిపిస్తుందండి. ఆ శుక్ల యజుర్వేదం ఎందుకు పెట్టుకున్నాను అంటే దాశరథి రంగాచారి అనే ఆయన ఎంత ఇన్ఫీరియర్ అనువాదం చేశాడో నేను చూపెట్టడానికి అది తీసుకున్నానన్నమాట. అది సందర్భం. ఇక్కడ ఆ సందర్భాన్ని మిస్ అయిపోయి ఒక చిన్న పార్ట్ని ప్లే చేసేసి నా మీద మీరు అబండాలు వేసేశారు. సో నేను అక్కడ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, శుక్ల యజుర్వేదంలో ఇరవై మూడో అధ్యాయంలో ఇరవయో మంత్రాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక్కసారి వినండి, చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. ఊరికే అబండాలు వేయడం కరెక్ట్ కాదండి. వినండి, నేనేం మాట్లాడానో వినండి.
ఉమ్.
నేను తర్వాత కాలంలో రీసెర్చ్ చేసినప్పుడు పోతే ఆయనకు ఒక క్లారిటీ ఉంది.
ఉమ్.
ఆయన ఎలా అనువాదం చేశాడంటే అక్కడ రెండు గుర్రాలు ఉన్నాయి, ఆడగుర్రం ఉంది, మగ గుర్రం ఉంది అని రాస్తాడు తర్వాత వెనక.
అది రాశాడు. అవును. ఉమ్.
సో
నా నా ఉద్దేశం ఆడ మహిషి అంటే నా ఉద్దేశం ఆడగుర్రమే ఆ, కాదు అని రాశాడు.
మగ గుర్రం అంటే పట్టపురాణి కాదు అంటాడు,
నేను చదివాను, పట్టపురాణి అన్న నేను కూడా ఫీల్ అవుతున్నాను, అది కరెక్ట్ కాదని రాశాడు.
ఫీల్ అవుతున్నాను అని చెప్పుకుంటాడు. సో ఇక్కడ మీరు కాంటెక్స్ట్ గమనించండి వెంకట చాగంటి గారు. నేను శుక్ల యజుర్వేదాన్ని కోట్ చేసి ఈ దాశరథి రంగాచారి అనే అతడికి బేసిక్ సంస్కృత్ రాదు, రాకుండా మీకు కూడా తెలుసు ఈ ఇరవై మంత్రం ఏం చెప్తుందో. శుక్ల యజుర్వేదం ఇరవై మూడో అధ్యాయము ఇరవయో మంత్రంలో రాజు ప్రజల గురించి చెప్పిన మంత్రాన్ని ఈ దాశరథి రంగాచారి గుర్రాలు గాడిదలను రాశాడు అని చెప్తున్నాడు అని నేను కంటెక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ప్రస్తావన చేశాను. మీరు మొత్తం ఈ నేను పెట్టిన ఈ దాదాపు ఒక one and half two minutes video ఉంటుంది, అది చూస్తే నేను ఏం మాట్లాడానో మీకు అర్థమవుతుంది. సో అది కంటెక్స్ట్ అన్నమాట. దాశరథి రంగాచారి అనే ఆయన తన పుస్తకాలలో మంత్రాన్ని కూడా పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్లేట్ చేసేసాడు. ఆయనకు బేసిక్ సంస్కృతం రాదు. అది నా కాంటెక్స్ట్. నేను చెప్తున్నది దాశరథి రంగాచారి గురించి, ఇక్కడ దయానంద సరస్వతి గురించి కాదు. వినండి మరోసారి. సో అంటే ఆయన అనువాదాన్ని ఈరోజు చాలా మంది ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఆయన చాలా చోట్ల ఎక్కడైతే పశువు అని పెడితే, సో ఇది కాంటెక్స్ట్.
నేనేమంటానంటే ఇప్పుడు
సో నేనేం చెప్పదలుచుకున్నాను, దాశరథి రంగాచారిని బా చాలా మంది ఫాలో చేస్తున్నారు, ఆయన చెప్పింది నిజమని అనుకుంటున్నారు అని నేను చెప్పానండి. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఈ రమణమూర్తి గారు ఏం చేశారంటే దాశరథి రంగాచారిని పక్కన పెట్టేసి ఎవరిని తీసుకొచ్చారు? దయానంద సరస్వతిని తీసుకొచ్చారు. అది కూడా మీరే వినండి, నేనేం చెప్పను, మీరు వినండి, మీకు వింటే మీకు అర్థమవుతుంది.
ఉదాహరణకి ఇది ఈ ప్రశ్న కొంచెం ఇలా ఇలా వెడల్పు చేద్దామండి. ఇప్పుడు
సో దాశరథి రంగాచారిని నేను చెప్తుంటే దయానంద సరస్వతిని తీసుకొచ్చింది ఎవరండి? నేనా? మీరు ఒక వీడియో చూసినప్పుడు చాలా జాగ్రత్తగా గమనించాలండి. నోటికొచ్చింది మాట్లాడి Bhaskar Raju మీద అబండాలు వేయడం సరికాదు. వినండి.
వేదంలో హింస ఉందా? వేదంలో జంతు హింస ఉన్నదా? పశువధ ఉన్నదా? లేకపోతే అశ్వాన్ని కానీ లేకపోతే ఇంకా ఈవెన్ ఎక్స్ట్రీమ్ నరమేధ లాంటి కేసులు ఉన్నాయా? ఇది పెద్ద ప్రశ్న అనుకోండి.
అవునండి.
అంటే నేనేమంటానంటే ఒక్క రంగాచార్యులు గారితో ఏమి మొత్తంగా హిందూ మతంలో ఉన్నటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా ఇప్పటిదాకా వచ్చింది ప్రధానంగా ఇవే ఉన్న ఒక్క దయానంద సరస్వతిని మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా త్రిమతాచార్యులు వాళ్ళ అభిప్రాయం ఇప్పుడు ఆదిశంకర్లు కానీ, రామానుజులు కానీ, మధ్వాచార్యులు కానీ, అలాగే ఇస్కాన్ వాళ్ళు కానీ, ప్రభుపాద గారు వాళ్ళు కానీ, అలాగే కంచిపేటాధిపతి కానీ, ఇలా చాలామంది మనం చూస్తే ప్రధానమైనటువంటి హిందూ మతంలో అంతా కూడా పశువధ ఉందనే అభిప్రాయంలో ఉన్నారు.
సో గమనించారు కదా, నేను దాశరథి రంగాచారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ పశువధ గురించి అనేకులు చేశారు. ఈవెన్ ఇస్కాన్ బుక్లలో కూడా కొంచెం జంతువులు బలి ఇచ్చినట్టు వాళ్ళు రాస్తారు. అది కేవలం వాళ్ళ సమరిలో ఉంది, శ్లోకంలో ఎక్కడా లేదు భాగవతంలో. అలాగే కొందరు పెద్దలు కూడా రాశారు, కొందరు గురువులు కూడా రాశారు, జ జంతువధ ఉంది అన్నట్టు రాశారు. సో ఆ కాంటెక్స్ట్లో ఈ డిస్కషన్ నడుస్తుంది, అర్థమైందా? ఇంకోటి, నేను దయానంద సరస్వతి గురించి మాట్లాడలేదు అక్కడ.
మీరు వినండి, మీరు వింటే మీకు అర్థమవుతుంది.
అంటే కరెక్షన్ జరగాలి, లేకపోతే మీరు అన్న అర్థమే కరెక్ట్ అంటే మొత్తం అందరూ కరెక్ట్ చేసుకోవాలి.
సో అది. సో ఇప్పుడు దయానంద సరస్వతి గారు కూడా ఏం చెప్పారు? పశువధ లేదు అన్నారు. నాది కూడా అదే ఒపీనియన్, పశువధ లేదనే చెప్తున్నాను నేను కూడా. ఎందుకంటే నేను ఆర్య సమాజికుల బుక్కులు చదివాను, అలాగే నేను ఆర్ఎల్ కశ్యప్ల బుక్ చదివాను, అలాగే సైనాచార్యుడి అనువాదం ఏదైతే ఉందో దాన్ని రవిప్రకాష్ ఆర్య, విల్సన్ వీళ్ళు అనువాదం చేశారు, దాన్ని కూడా నేను చదివాను. అక్కడ కూడా కొంచెం జంతువధ ఉన్నట్టుగా వాళ్ళు చెప్తుంటారు, పోతే కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది, లేనట్టు అనిపిస్తుంది, కొంచెం కాన్ఫ్లిక్ట్ ఉంటుందన్నమాట, క్లారిటీ ఉండదన్నమాట. సో అట్లా ఇది కంటెక్స్ట్, ఈ కంటెక్స్ట్లో చర్చ జరుగుతుంది. వినండి మళ్ళీ.
ఇది మైనారిటీ ఆర్గ్యుమెంట్, అంటే చాలా తక్కువ మంది మన దయానంద సరస్వతి లాంటి వారు చెప్పారు. దయానంద సరస్వతి గారికి నేను నేను భా వారి భావాలు రాసి కేసులు ఎదుర్కొన్నానంటే నేను అభిమాని, మీకు అర్థమవుతుంది. దయానంద సరస్వతి అంటే చాలా ఇష్టం నాకు.
సో రమణమూర్తి గారు ఏమంటున్నారు? నాకు దయానంద సరస్వతి అంటే ఇష్టం అంటున్నారు. నాకు కూడా ఇష్టమేనండి. నాకున్న ప్రాబ్లం అంతా విగ్రహారాధన దగ్గరే ప్రాబ్లం. అందుకు నేను మీతో రెండు మూడు సార్లు చర్చ కూడా చేశాను నేను. అఫ్ కోర్స్ అది ఎటు తేలలేదు, మీకు కూడా తెలిసిందే. సో ఈయన ఏం చెప్తారో వినండి.
కానీ ఆయన ఋగ్వేద అనువాదాన్ని నేను అంగీకరించే అంగీకరించలేకపోయాను. ఎగ్జాక్ట్గా ఆయన ఐడియాలజీని నేను యాక్సెప్ట్ చేయలేదు.
సో ఆయన ఏమంటున్నారు? దయానంద సరస్వతి ఋగ్వేద అనువాదాన్ని నేను అంగీకరించాను, అది ఆయన ఒపీనియన్ అండి. నేనే ఆయనతో యుద్ధం చేయడానికి పోలేదు కదా. నేనేం చేస్తున్నాను? నేను కేవలం ఇంటర్వ్యూ తీసుకున్నారు, పశువధ గురించి మాట్లాడుతున్నాం. అది లేదు అనేది నా వర్షను, అది లేదు అనేది దయానంద సరస్వతి వర్షను. కానీ దాశరథి రంగాచారి గారు ఏం చేశారు? ఉన్నది అన్నట్టు రాశారు. నేను దాని గురించి మాట్లాడుతున్నాను అక్కడ. సో వినండి, ఇంకా ఏం ఏం మాట్లాడుతున్నామో వినండి.
ఆయన చేసినటువంటి కొంతవరకు నాకు చాలా అద్భుతమైన వర్క్ అనిపిస్తుంది. జాతీయ పునరుజ్జీవన నిర్మాత ఏదో పేరు రాస్తే చాలా మంది అబ్జర్వ్ చేశారు. ఇలా
ఆయన మంచి రచయిత కాదని కాదు, కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతి తెలియదు ఆయన.
ఆయన ఆయన గొప్ప సంస్కర్త, గొప్ప సంస్కర్త.
సో ఇక్కడ మీరు పొరపడ్డారు. ఆయన మంచి రచయిత, కానీ ఆయనకు సంస్కృతం రాదు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానండి? దయానంద సరస్వతి గురించి మాట్లాడుతున్నా. దయానంద సరస్వతి రచయిత అండి. దయానంద సరస్వతి రచయితనా? రచయిత ఎందుకు అవుతాడండి దయానంద సరస్వతి? దయానంద సరస్వతి రచయిత కాదండి. ఆయన వేదాల మీద పరిశీలన చేశాడు, వేదానికి అనువాదం ఇచ్చాడు. నాకు తెలిసి ఋగ్వేదాన్ని కూడా దయానంద సరస్వతి కంప్లీట్గా అనువాదం చేయలేదు, ఆరో మండలం వరకు చేశారని నేను విన్నాను. అది అబద్ధమా నిజమా మీరు చెప్పండి. ఈవెన్ శుక్ల యజుర్వేదాన్ని కూడా దయానంద సరస్వతి టోటల్గా అనువాదం చేయలేదు నాకు తెలిసి. సో దయానంద సరస్వతి రచయిత కాదండి. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? దాశరథి రంగాచారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే దాశరథి రంగాచారి ఎవరండి? Is a author, రచయిత అయినా.
ఇప్పుడు నేనున్నాను, నేను ఎన్నో పుస్తకాలు రాశాను, ఋగ్వేదాన్ని అనువాదం చేశాను, శుక్ల యజుర్వేదం అయింది, కృష్ణ యజుర్వేదం మీద వర్క్ చేస్తున్నాను, క్రిస్టియానిటీ మీద వేరే బుక్స్ కూడా రాశాను. నేను రచయితని, నేను రచయితని. దయానంద సరస్వతి రచయిత ఎందుకు అయ్యాడండి? దయానంద సరస్వతి రచయిత కాడు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? నేను మాట్లాడుతున్నది దాశరథి రంగాచారి గురించి. మీరేమో దయానంద సరస్వతి గురించి Bhaskar Raju గారు మాట్లాడాడు, ఆయన రచయిత, ఆయనకు సంస్కృతం రాదు అని మీరు కంక్లూడ్ చేసుకున్నారు. నేను అలా చెప్పలేదు. దాశరథి రంగాచారి రచయిత, ఆయన ఆయనకి సంస్కృత జ్ఞానం లేదు. అందుకే శుక్ల యజుర్వేదంలో బండబూతులు రాశాడు ఆయన. ఇరవై మూడో అధ్యాయంలో ఇరవయో మంత్రంలో గుర్రము గాడిదని రాశాడు ఆయన. శిష్ణము అంటాడు, ఏమేమో రాశాడు. అలాంటిది ఉందా అసలు? అలాంటిది లేదు. నేను ఆ కంటెక్స్ట్లో దాశరథి రంగాచారి గురించి నేను మాట్లాడుతుంటే Bhaskar Raju దయానంద సరస్వతి గురించి మాట్లాడాడు, బా దయానంద సరస్వతికి సంస్కృతం రాదని చెప్పాడు. తప్పండి. కాంటెక్స్ట్ను చూసి మాట్లాడాలి మీరు. ఒక వీడియో చేసే ముందు Bhaskar Raju ఏ కంటెక్స్ట్లో మాట్లాడుతున్నారో చూసుకొని మాట్లాడాలి. దయానంద సరస్వతి గొప్పవాడు అని చెప్పిన ఆయన ఆయనకు సంస్కృతం రాదని ఎట్లా చెప్తాడండి? ఆయన ఆయన చెప్పడు. ఇంకోటి, తనకు కూడా సంస్కృతం రాదని ఒప్పుకున్నాడు ఆయన. ఇంకో మాట కూడా ఒప్పుకున్నాము. నేను అంతకుముందే ఇదే వీడియోలో మేము దాశరథి రంగాచారిని రిప్రజెంట్ చేస్తూ తప్పుడు అనువాదం ఉంది, నేను ఆర్య సమాజికులతో కలిసి వెళ్ళానని కూడా చెప్పాను. అది ఎట్లా మిస్ అయ్యారు మరి మీరు? నాకు ఆర్య సమాజికలతో సిద్ధాంతపరమైన విభేదం ఉంది, అంత మాత్రాన దాశరథి రంగాచారిని నేను సపోర్ట్ చేయనండి. ఎందుకంటే దాశరథి రంగాచారి అనువాదం ఫస్ట్ టైం నేను చదివినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. ఆయనకు సంస్కృతమే రాకుండా ఎలా అనువాదం చేస్తాడు వేదాలు అని నేను కూడా ఆర్య సమాజ్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాను నేను. మీకు గుర్తుంటే మరి కృష్ణారెడ్డి గారితో కూడా నేను మాట్లాడానండి ఆ టైంలో, సెవెంటీన్ ఎయిటీన్ అంటే దాశరథి రంగాచారి చనిపోకముందు. నేను దయానందుడి గురించి మాట్లాడతాను ఎట్లా అనుకుంటారండి మీరు? చాలా తప్పండి. కంటెక్స్ట్ తెలియకుండా నేను దాశరథి రంగాచారి గురించి మాట్లాడిన మాటల్ని మీరు తీసుకెళ్లి దయానంద సరస్వతికి పెట్టి దయానంద సరస్వతి గురించి Bhaskar Raju తప్పు చెప్పాడని చెప్తే అది చాలా తప్పండి. కంటెక్స్ట్ వేరు. నేను మాట్లాడుతున్నది అక్కడ మళ్ళీ చెప్తున్నాను, దాశరథి రంగాచారి గురించి మాట్లాడుతున్నాను. అందుకే ఆ బుక్ పెట్టుకొని మరి ఈ బుక్ పెట్టుకొని మరి కోట్ చేశాను అక్కడ, ఈయనకు బేసిక్ సంస్కృత్ రాదు అని.
అదండి. సో మీరు కన్ఫ్యూజ్ అయినట్టున్నారు, మీరు కరెక్ట్ చేసుకోండి. నేను చేసిన వీడియో మళ్ళీ వినండి. నేను అక్కడ మాట్లాడుతున్నది దయానంద సరస్వతి గురించి కాదు, దాశరథి రంగాచారికి బేసిక్ సంస్కృత్ రాదు, ఆయన రచయిత అని చెప్పాను. అదండి. సో ప్రేక్షకులు, ఈ క్లారిఫికేషన్ నేను ఇవ్వాలనుకున్నాను. మీ మీరేమనుకుంటారో చెప్పండి. ఎందుకంటే నేనైతే దయానంద సరస్వతికి సంస్కృతం రాదనే మాట నేను మాట్లాడలేదు. నేను మాట్లాడుతున్నది ఇక్కడ దాశరథి రంగాచారి. ఇంకోటి నా కంప్లైంట్ ఇదేనండి, సంస్కృతం ఎంతో మందికి తెలుసు, తెలిసి కూడా ఎవ్వరు కూడా ఈ కమ్యూనిస్ట్ ఎజెండాని ఇంతవరకు కౌంటర్ చేయాల. బహుశా నేను ఒక్కడనే కౌంటర్ చేస్తున్నాను. పుస్తక రూపంలో మూడు సంవత్సరాలు కూర్చున్నాను నేను, కూర్చొని కౌంటర్ చేశాను వాళ్ళకి. అది వదిలేసి అనవసరమైన అబండాలు నా మీద వేస్తున్నారు వెంకట చాగంటి గారు. సో ప్రేక్షకులు, అది నేను క్లారిటీ ఇవ్వాలనుకున్నాను. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడనండి. అలాంటి మాట్లాడే ఉద్దేశం కూడా నాకు ఎప్పుడు ఉండదు. సిద్ధాంతపరమైన భేదాలు ఉన్నాయి నాకు ఆర్య సమాజ్తో. విగ్రహ ఆరాధన తప్పు అంటారు, మళ్ళీ ఇదే దయానంద సరస్వతిని విగ్రహం పెట్టుకొని పూజిస్తారు. అది నా ప్రాబ్లం. సో ప్రేక్షకులు, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.